నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసుని హత్తుకునే అందమైన కథ అని మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. ప్రేమిస్తే ఏమౌతుంది పార్ట్ టూ. లైబ్రరీలోకి అడుగుపెట్టిన విహారీ లైబ్రరియన్ సీట్ వైపు చూశాడు. అక్కడ శరత్చంద్ర లేడు. టైం చూసుకున్నాడు విహారీ. సాయంత్రం ఐదు గంటలైంది. ఆ రోజు బుధవారం కనుక అతను ఫ్రెంచ్ క్లాస్ తీసుకుంటూ ఉండి ఉంటాడు. అతనికి ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది, శరత్చంద్రకి అసలు లైబ్రేరియన్ అవ్వాలనే ఆలోచన ఎలా వచ్చిందా అని. చిన్ననాటి స్నేహితుడిగా విహారికి శరత్చంద్ర జీవితం గురించి అంతా తెలుసు. శరత్చంద్ర తండ్రి రాజశేఖర్కి అతన్ని మెడిసిన్ చదివించాలని ఉండేది. చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడూ చురుకుగా ఉండేవాడు శరత్చంద్ర. నైన్త్ క్లాస్ వరకు తండ్రి చెప్పిన దానికి సరేనన్న అతను టెన్త్లో ఒక్కసారిగా తన గొంతు మార్చాడు. లాంగ్వేజెస్ తీసుకుంటానన్నాడు. కారణం తెలీదు. తల్లి లలిత, అక్క మృణాలిని ఎంతో బ్రతిమాలారు, కానీ ప్రయోజనం శూన్యం. ఇంటర్లో లైబ్రరీ సైన్స్ తీసుకున్నాడు శరత్చంద్ర. పాతికేళ్లకే లైబ్రరీ సైన్స్లో పీహెచ్డీ చేయడమే కాదు, సుమారు పది భాషలలో ప్రావీణ్యం సంపాదించాడు. తెలుగుతో పాటు ఇంగ్లీష్, తమిళ్, బెంగాలీ, హిందీ వంటి భారతీయ భాషలతో పాటు ఫ్రెంచ్, జర్మన్, స్పానిష్ వంటి విదేశీ భాషల మీద మంచి పట్టు ఉంది అతనికి. దేశ విదేశాల్లో అతనికి స్నేహితులే కాదు, అభిమానులు కూడా ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, ప్రముఖ రచయితగా పాఠకుల హృదయాలలో స్థానం సంపాదించాడు. అలాంటి శరత్చంద్ర మొదటిసారిగా ప్రేమలో పడటం, అతనికి ఆదిలోనే హంసపాదు ఎదురవడం జరిగింది. ఇప్పుడు తను చెప్పబోయే విషయం అతను ఎలా రిసీవ్ చేసుకుంటాడో తెలీదు. అసలు పూర్తిగా వింటాడా అనేది కూడా అనుమానమే. ఎరక్కపోయి తను కావ్యకి మాటిచ్చాడేమోనని వాపోయాడు విహారి. ప్రియురాలి ఒక్క ముద్దుకే బోల్తా పడిపోయిన తన బలహీనతకి తనని తానే అప్పటికి వెయ్యోసారి తిట్టుకున్నాడు. పులిబోనులోకి అడుగు పెడుతున్న వాడిలా ముందుకు అడుగు వేశాడు విహారి. అందులోనూ మామూలు పులే అది కానే కాదు, ఆకలిగా ఉన్న దెబ్బతిన్న పులి. గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు నాలుగైదు సార్లు. సాహసం చేయరా డింబకా, అంటూ ముందుకు కదిలాడు. అది చాలా పెద్ద లైబ్రరీ, మూడంతస్తుల భవంతి. అకాడమిక్ బుక్స్తో పాటుగా అనేక రకాల పుస్తకాలు అక్కడ ర్యాక్లలో ఉంటాయి. అంతమంది లైబ్రరీలో కూర్చున్నా సూది పడితే వినిపించేంత నిశ్శబ్దం అలుముకుందక్కడ. అతను చిన్నగా తల విదిలించాడు. ఇంతకు ముందు లైబ్రరీ ఇలా నిండుగా ఉండేదో లేదో తెలియదు గాని శరత్చంద్ర రాక లైబ్రరీ వాడుకని గణనీయంగా పెంచింది, ముఖ్యంగా ఆడపిల్లల సంఖ్యని. అయినా ఆ పెద్ద మనిషి తల తిప్పి ఎవరి వంకైనా చూస్తేగా. ర్యాక్స్ మధ్యలో నుంచి నడుస్తూ కుడి చేతి వైపు ఉన్న మెట్లెక్కుతూ అనుకున్నాడు విహారి. అతను మూడవ అంతస్తు చేరుకునేసరికి అప్పుడే క్లాస్ పూర్తయినట్టుగా నవ్వులు వినిపిస్తున్నాయి. ఫ్రెంచ్లో ఏదో అంటూ విద్యార్థులు నవ్వుతూ బయటకొచ్చారు. దాని అర్థం గుడ్ బై సార్ అని మాత్రం విహారికి తెలుసు. వారి వెనకే శరత్చంద్ర కూడా బయటకొచ్చాడు. అతని ముఖంలో అలసట స్పష్టంగా తెలుస్తోంది. విహారిని చూడగానే అతని పెదవుల మీదకి సన్నటి చిరునవ్వు పాకింది. పలకరింపుగా అతని భుజం చిన్నగా తట్టాడు శరత్చంద్ర. బదులుగా విహారి అతనికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఎలా ఉన్నావన్నట్టుగా కనుబొమ్మలు ఎగరేశాడు. సమాధానంగా భుజాలు ష్రగ్ చేశాడు శరత్చంద్ర. అర్జెంటుగా కలవాలని ఫోన్ చేశావు, ఏంటి విషయం? మామూలుగా అడిగాడు శరత్చంద్ర వెనుదిరిగి గదిలోకి వెళ్తూ. నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి నేను. ఒక విషయంలో నీ సలహా కావాలి, సీరియస్గా సమాధానం చెప్పాడు విహారి. విహారి చాలా సరదాయిన మనిషి, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. అలాంటి వాడు అలా ఏదో కొంప మునిగిపోయినట్టు కళ్ళలో జీవం పోగొట్టుకున్నట్టు కనపడేసరికి కంగారు పడ్డాడు శరత్చంద్ర. టేబుల్ మీద ఉన్న పుస్తకాలని చేతుల్లోకి తీసుకోబోతూ మళ్లీ వాటిని యథాస్థానంలో ఉంచి విహారిని కూర్చోమని సైగ చేసి తను టేబుల్కి ఆనుకుని అతని ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఆ నిలబడడంలో నువ్వు చెప్పేది వినడానికి నేను సిద్ధమే సుమా అనే సందేశం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ కాదు శరత్, ఇది టైం పడుతుంది, కూర్చోకుండానే సమాధానమిచ్చాడు విహారి. ఒక్క క్షణం దీర్ఘంగా అతని వైపు చూసిన శరత్ తనతో రమ్మన్నట్టుగా సైగ చేసి పుస్తకాలు తీసుకుని కిందకి నడిచాడు. మారు మాట్లాడకుండా అతన్ని అనుసరించాడు విహారి. సాధారణంగా లైబ్రరీ ఐదు గంటలకల్లా క్లోజ్ చేసేసిన శరత్ ఇంకొక రెండు మూడు గంటలు అక్కడే గడుపుతాడు. కానీ ఆ రోజు మొత్తం ఫ్లోర్స్ అన్నీ చెక్ చేస్తూ లైట్స్ ఆపేసి కిందకి వచ్చి తన సీట్లో కూర్చుని సిస్టమ్ని ఆన్ చేసి ఆ రోజు ఎంట్రీస్ అప్డేట్ చేసి షట్ డౌన్ వేశాడు. ఒకసారి మళ్ళీ రాక్స్ అన్నీ కలియ తిరిగి ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక అటెండర్ సహాయంతో బిల్డింగ్ లాక్ చేసి విహారితో సహా క్యాంటీన్ వైపు నడిచాడు. ఇద్దరూ కాఫీ ఆర్డర్ చేసి సెల్ఫ్ సర్వీస్ కావడంతో విహారిని ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చోమని చెప్పి తాను వెళ్ళి కాఫీ ట్రే పట్టుకొచ్చాడు శరత్చంద్ర. అతను అందించిన డిస్పోజబుల్ కప్ తీసుకుని సిప్ చేశాడు విహారి. నాలుక కాలిపోతున్నా వేడిని లెక్క చేయకుండా మరొక సిప్ చేశాడు. అతన్నే గమనిస్తూ చిన్నగా నవ్వాడు శరత్చంద్ర. వేడి కాఫీ అస్సలు తాగలేడు విహారి. పదిసార్లు ఊదుకుని తాగుతాడు. వేడిని లెక్క చేయడం లేదంటే విషయం చాలా గంభీరమైనదన్నమాట. ఆలోచిస్తూనే తను కూడా కప్ని పెదవులకు ఆనించుకున్నాడు శరత్చంద్ర. ఎప్పుడో తప్ప కాఫీ తాగడతను. చేదైన ఆ రుచికి మొహం చిట్లిస్తూనే మరొక గుటక వేశాడు. విహారి కేసి చూసి చెప్పమన్నట్టుగా తల ఎగరేశాడు. ఈరోజు కావ్యని కలిశాను, గొంతు సవరించుకుంటూ చెప్పాడు విహారి. అందులో అంత తీవ్రంగా తలబద్దలు కొట్టుకునే విషయం ఏముందో శరత్చంద్రకి అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ ఇంచుమించుగా రెండున్నరేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ మధ్యనే పెళ్లి కూడా చేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇంతలో ఏమైంది? కళ్ళజోడు ముక్కు మీద నుంచి చూపుడు వేలితో పైకి తోసుకుంటూ అతను చెప్పేది శ్రద్ధగా వింటున్నట్టుగా టేబుల్ మీద చేతులు పెట్టుకుని ముందుకు వంగాడు అతను. యామిని బెంగళూరులోనే ఉందట చెప్పి అతని ముఖంలోకి సూటిగా చూశాడు విహారి. అంతవరకు ఎంతో శ్రద్ధగా వింటున్న శరత్చంద్ర ఒక్కసారిగా వెనక్కి జరిగాడు. అతని కళ్ళలో కోపం ఒక్కసారి మెరుపులా మెరిసి మాయమైంది. తనకు సంబంధం లేని విషయం వింటున్నట్టుగా నిరాసక్తంగా మారిపోయాయి అతని కళ్ళు. అతన్నే పట్టి పట్టి చూస్తూ ఉండకపోతే విహారికి ఆ మార్పు కనిపించి ఉండేది కాదు. అతను సంతృప్తిగా తల ఊపాడు. శరత్, యామిని ఏదో ప్రమాదంలో ఉందేమోనని కావ్య అనుమానపడుతోంది చిన్నగా చెప్పాడతను. చూడు విహారి, నాకు సంబంధించినంతవరకు యామిని గతించిపోయిన ఒక జ్ఞాపకం. ఆమెకి పెళ్ళైపోయింది. భర్తతో సంసారం చేసుకుంటున్న అమ్మాయి గురించి చర్చించుకోవడం తప్పు. ఆమెకి సమస్య వస్తే చూసుకోవడానికి భర్తున్నాడు. ఇక మాట్లాడేదేమీ లేనట్టుగా లేచాడు అతను. ఇక చెప్పేదేమీ లేదని విహారికి అర్థమైంది. చెప్పినా అతనేమీ వినడని విహారికి తెలుసు. ఈ మాత్రం దానికి తను అంత దూరం నుంచి వచ్చినందుకు బాధపడలేదు విహారి. నెమ్మదిగా ఎలాగైనా శరత్చంద్రకి విషయం చెప్పాలని నిశ్చయించుకుని తను కూడా అతని వెనకే బయటికి నడిచాడు. బయటికి కనిపించినంత ప్రశాంతంగా లేడు శరత్చంద్ర. అతని మనసు భగభగ మండే అగ్నిగోళంలా ఉంది. ముఖం తప్ప పరిచయం లేని అమ్మాయి మీద విపరీతమైన కోపం. అంతలోనే తన బలహీనతకి తన మీదనే తనకి చిరాకు. తనకు పెళ్లి కుదిరిపోయిందని తెలిసి కూడా తన మనసుతో ఆడుకున్న అమ్మాయి తలపు కూడా మనసులోకి రానివ్వకుండా ఉండాలని ఎంత ప్రయత్నించినా వీలు కాని తన నిస్సహాయత మీద తనకే అసహ్యం. తను ఒక ఆడపిల్లకి కాలక్షేపం బఠానీ అయినందుకు కంపరం. మొత్తానికి అన్ని భావాలు కలగలిపిన అతని మనసు సునామీతో పోటెత్తిపోయే సముద్రంలా ఉంది. తెలివైనవాడు కాబట్టి విహారి అతనిని మరీ మాట్లాడించకుండా అతని ఆలోచనలకి అతన్నే వదిలిపెట్టేశాడు. బెంగళూరులోని ఒక పోష్ లొకాలిటీలో ఉంటుంది శరత్చంద్ర ఉండే అపార్ట్మెంట్ బిల్డింగ్.
విహారీ తన వెనుక ఫాలో అవుతుండగా అతను తన అపార్ట్మెంట్స్కి చేరుకున్నాడు. వీక్ డే కావడంతో ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. అందుకే సాధారణంగా అతను కార్ కాకుండా బైక్నే ఇష్టపడతాడు. పార్కింగ్ లాట్లో బైక్ పార్క్ చేసి హెల్మెట్ బైక్కి తగిలించి లాక్ చేశాడు. వెనకే విహారీ విజిటర్స్ పార్కింగ్లో తన బైక్ని పార్క్ చేసి రిజిస్టర్లో సంతకం పెట్టి శరత్చంద్ర వెనకే లిఫ్ట్లోకి నడిచాడు. శరత్చంద్ర అపార్ట్మెంట్ బిల్డింగ్స్ కమ్యూనిటీ గేట్వేలో ఉండడంతో ట్రాఫిక్కి దూరంగా ప్రశాంతంగా ఉంటుంది. విశాలమైన బాల్కనీలో నుంచి చూస్తే సిటీ మొత్తం లైట్లతో కొత్త పెళ్లి కూతురులా మిరిమిలా మెరిసిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం కొంచెంసేపు అక్కడ కూర్చుని సిటీని తిలకించడం శరత్చంద్రకి అలవాటు. పక్క నుంచి రోజూ వినిపించే తీయని పాట ఆ రోజు కూడా వినిపించడంతో ఏదో మాట్లాడబోతున్న విహారిని మాట్లాడవద్దని సైగ చేశాడు శరత్చంద్ర. ముఖేష్ పాడిన రాజ్ కపూర్ జీనా యహా మర్నా యహా పాట అది. ఒక స్త్రీ కళలో విషాదకరమైన ఆ పాట గమ్మత్తుగా ఉంది, మనసును కదిలించేదిగా ఉంది. అలా వింటూనే కళ్ళు మూసుకుని రైలింగ్కి ఆనుకున్నాడు. విహారీ అతని పక్కన నిలబడడం కానీ చీకటి నగరాన్ని చుట్టుముట్టడం కానీ అతను గమనించలేదు. హఠాత్తుగా పాట ఆగిపోవడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు శరత్చంద్ర. అంతవరకు మౌనంగా ఉన్న విహారీ నెమ్మదిగా అతని భుజంపై చెయ్యి వేశాడు. పాడుతున్నదెవరో తెలుసా? అడిగాడు. తెలియదన్నట్టుగా తల ఊపాడు శరత్చంద్ర. కొత్తగా షిఫ్ట్ అయినట్టున్నారు. ఎవరుంటారో తెలీదు. అతన్ని మాత్రం రెండు మూడు సార్లు చూసా. పేరు శ్రీకాంత్. స్వతహాగా ఎంతో స్నేహపూరితంగా ఉండే శరత్ అతను గుర్తుకు రాగానే మొహం చిట్లించాడు. అది గమనించాడు విహారీ. నీకు చూడగానే అతని మీద ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. నీకతను నచ్చలేదని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు విషయం అది కాదు. పాట సుందరి ఎవరని కుతూహలంగా అడిగాడు విహారీ. మనిషిని చూడకుండానే సుందరి అంటున్నావు, ఏ బామ్మగారో కావచ్చుగా నవ్వుతూ విహారిని ఉడికిస్తూ అన్నాడు శరత్చంద్ర. ఒక్క క్షణం తెల్లబోయాడు విహారీ. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. శరత్చంద్రకి నవ్వాగలేదు. చాలాసేపటి వరకు నవ్వుతూనే ఉన్నాడు. మృదుగంభీరమైన అతని కంఠధ్వని అలలు అలలుగా పక్క బాల్కనీలోకి పాకింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.